మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాదమూర్తి. అప్పుడప్పుడు నా కథల పుస్తకంలోంచి ఒక కథ మీకు వినిపిస్తున్నాను కదా. ఈరోజు ఒక కథ. ఈ కథ నైన్టీన్ నైంటీ ఫైవ్లో విపుల కథల పోటీలో రెండవ బహుమతి గెలుచుకుంది. అంతేకాదు, అదే సంవత్సరం తెలుగులో వచ్చినటువంటి పది ఉత్తమ కథలను, గురజాడ, శ్రీపాదవారి లాంటి కథలతో పాటు పది ఉత్తమ కథలను తీసుకొని రవీంద్ర భారతిలో నాటకాలుగా ప్రదర్శించారు. ఆ పది ఉత్తమ కథల్లో ఈ కథ కూడా ఉంది. అందుకు ప్రత్యేకంగా ఈ కథని ఈరోజు ఎంచుకున్నాను మీకు వినిపించడానికి. కథ పేరు నా బిడ్డను కాపాడండి. ఇక కథ మొదలు పెడుతున్నాను, జాగ్రత్తగా వినండి. రాత్రి తొమ్మిది గంటలు కావస్తోంది. Psychiatrist doctor Ramprasad nursing home పేషెంట్ల అలజడి తగ్గి పిల్లలు అప్పుడప్పుడే కాన్వెంటుకు వెళ్ళిన ఇల్లులా ఉంది. పిల్లలకి అన్నీ హడావిడిగా సర్దిపెట్టి వాళ్ళకి టాటా చెప్పి హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటున్న అమ్మలాగా డాక్టర్ రాంప్రసాద్ కళ్ళజోడు తీసి టేబుల్ మీద పెట్టి కళ్ళు మూసుకుంటూ అలసటతో కుర్చీలో వెనక్కి జారాడు. సార్, ఎవరో మిసెస్ జానకి కిషోర్ అట, మిమ్మల్ని కన్సల్ట్ చేయాలట. టైం అయిపోయింది, రేపు రండి అంటే వినడం లేదు. తాపీగా మీతో కొన్ని విషయాలు సంప్రదించాలట, పంపించమంటారా? అప్పుడే నైట్ డ్యూటీలో చేరిన నర్స్ అడిగింది. తలను భారంగా ఎత్తి అలసిన కళ్లతో నర్సు ముఖంలోకి చూశాడు డాక్టర్. వెన్నెల వస్త్రాన్ని చుట్టుకొని నీరసించిన దునియాని తేజోవంతం చేయడానికి వచ్చిన దేవకన్యలా ఉంది. డాక్టర్ నుదుటి మీద ఒక్క చెమటబొట్టు చటుక్కున మెరిసి ఏదో నక్షత్రం ఆకాశంలోంచి జారిపడినట్టు ఆయన ముక్కు మీదుగా జారి మాయమైంది. పంపించండి. సుమారు ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల వయసున్న ఒక స్త్రీమూర్తి డాక్టర్ గదిలోకి అడుగుపెట్టింది. నమస్తే డాక్టర్ గారు అంటూ ఆమె అణకువగా కుర్చీలో కూర్చుంది. డాక్టర్ పరిశీలనగా ఆమె ముఖంలోకి చూశాడు. అప్పుడే విచ్చుకున్న ఎర్ర కలువలా ప్రశాంతంగా ఉంది. ఆమె కళ్ళలోకి మరింత నిశితంగా చూశాడు. ఆమె కనురెప్పల మీద ఏదో భయం బండలా కూర్చుంది. రాత్రంతా వర్షంలో తడిసి తడిసి ముద్దయి మునగదీసుకుని కూర్చుని చిన్న పక్షి రెక్క తగిలినా జలజల రాలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఒంటరి చెట్టులా ఉంది ఆమె. డాక్టర్కి ఆమె మీద జాలి వేసింది. చెప్పండి అనునయంగా అడిగాడు డాక్టర్. డాక్టర్ ఎడం చేత్తో పైట చెంగును భుజాన కప్పుకుంటూ కొంచెం ముందుకు వంగింది ఆమె. జనసమ్మర్దంగా ఉన్న రోడ్డు మీద అపరిచిత కంఠం ఏదో తనను పలకరించినట్టుగా అనిపించింది డాక్టర్కి. ఉన్నట్టుండి తనను ఎవరో మోసుకుపోయి సముద్రం ముందు కూర్చోబెట్టినట్టయింది. ఏదో విషాదం ఆకాశగంగలా తన మీద విరుచుకుపడబోతుంది అనిపించింది. దాన్ని తట్టుకోవడానికి తనిప్పుడు పరమశివుడి అవతారమెత్తాలన్నట్టు సర్దుకుని కూర్చుంటూ, చెప్పండి, ఆగిపోయారేం అన్నాడు డాక్టర్.
డాక్టర్, తల్లిదండ్రుల నుండి వంశపారంపర్యంగా కొన్ని లక్షణాలు పిల్లలకు సంక్రమిస్తాయంటారు కదా, అలా తప్పనిసరిగా జరగాలన్న నియమం ఏమైనా ఉందా? తల్లిదండ్రుల మానసిక లక్షణాలన్నీ ఖచ్చితంగా పిల్లలకు వచ్చి తీరతాయంటారా? ఏదో మహాపర్వతం మీద పడబోతుంది అనుకున్న డాక్టర్కి ఈ ప్రశ్న కొంచెం ఊరట కలిగించింది. కొన్ని లక్షణాలు సాధారణంగా పిల్లల్లో అప్రయత్నంగానే చోటు చేసుకుంటాయని వైద్యశాస్త్రాలు చెబుతున్నాయి. సావధానంగా ముఖాన్ని కర్చీఫ్తో తుడుచుకుంటూ అన్నాడు డాక్టర్. రాకనూ పోవచ్చు, వస్తే ఆశ్చర్యపడాల్సిన అవసరమూ లేదు. డాక్టర్, నా బిడ్డను కాపాడండి, డాక్టర్, నా బిడ్డను కాపాడండి. పైట కొంగు చివరను ముద్దలా చుట్టుకొని నోట్లో పెట్టుకుని ఏడవడం ప్రారంభించింది ఆమె. ఈ ఆకస్మిక పరిణామానికి డాక్టర్ తత్తరపోయాడు. అయితే వైద్య వృత్తిలో గడించిన అనుభవం ఒక్క నిమిషంలోనే మళ్ళీ ఆయనను మామూలు మనిషిని చేసింది. చూడమ్మా, మీరు ఏదో తీవ్రమైన ఆందోళనకు గురైనట్టు కనపడుతున్నారు. మనిషిలోని ఎలాంటి దుర్లక్షణాన్నైనా మానసిక శిక్షణతో రూపుమాపవచ్చు. బాల్యదశ నుండే అయితే అది మరింత తేలికవుతుంది. ముందు మీ సమస్య ఏంటో చెప్పండి. డాక్టర్ అనునయ వాక్యాలకు కొంత కుదుట పడిన జానకి చీర చెంగుతో కళ్ళు తుడుచుకుంటూ, చెబుతాను డాక్టర్, నా బిడ్డ సమస్య పూర్తిగా అర్థం చేసుకోవాలంటే నా కథ ముందుగా మీకు చెప్పాలి అని కొంచెం సేపు ఆగింది ఆమె. డాక్టర్ ముఖంలో అలసట మాయమైంది. ఆమె పట్ల మరింత క్యూరియాసిటీ పెరిగింది. కళ్ళజోడు తీసి టేబుల్ మీద పెట్టి కుర్చీలో రిలాక్సింగ్గా కూర్చున్నాడు. మాస్టారి ముందు కుదురుగా కూర్చుని పాఠం చదువుతున్న విద్యార్థినిలా జానకి తన కథ డాక్టర్ ముందు పుస్తకంలోంచి ఒక్కొక్క పేజీనే చదివినట్లు వినిపించడం ప్రారంభించింది. ఎక్కడో లోయల్లో దూరంగా వినిపిస్తున్న సెలయేటి శబ్దం క్రమక్రమంగా దగ్గరవుతున్నట్టుగా ఆమె గుండె లోతుల్లోని మాటలు నెమ్మది నెమ్మదిగా ఒక స్పష్టమైన రూపాన్ని సంతరించుకుని ప్రవాహ సదృశ్యంగా సాగిపోతున్నాయి. అప్పుడు నా వయసు ఇరవై రెండు సంవత్సరాలు. మా నాన్న వీరబ్రహ్మం గారు వైజాగ్లో పేరు మోసిన లాయర్. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. లేడి పిల్లలా గంతులేయడం, సెలయేరులా గలగలమనడం అప్పట్లో నా అలవాట్లు. నీలి నీలి సముద్రాన్ని కత్తిరించి చీరలా చుట్టుకోవాలని, చందమామను కొనగోటితో మీటి అమృతాన్ని దోసిళ్లతో పట్టుకోవాలని అప్పట్లో నా ఆరాటం. వెన్నెల రథం మీద విహారాలకు వెళ్ళడం, పూలగుర్రం మీద ఎవరో అందమైన రాజకుమారుడు నాకు ఎదురుపడి నన్ను ఎక్కడికో ఎగరేసుకుపోవడం అప్పట్లో నా స్వప్నాలు. ఇంతలో మా నాన్నగారి దగ్గర జూనియర్గా చేరిన కిషోర్తో పరిచయం, సినిమాలు, షికార్లు. గొప్పింటి బిడ్డ కాకపోయినా గొప్ప మనసున్నవాడని గ్రహించాను. వెన్నెల రథాలు, పూలగుర్రాలు, నీలిసంద్రాలు అన్నీ అతనిలోనే చూసుకోవడం ప్రారంభించాను.
నాకు తెలియకుండానే నా జీవనలత అతని చుట్టూ అల్లుకోవడం మొదలుపెట్టింది. మనిషి చాలా సున్నితమైనవాడు. మనం ఏమాత్రం పట్టించుకోని చిన్న చిన్న దృశ్యాలు అతన్ని చాలా కలవరపరుస్తాయి. సామాజిక అసమానతల గురించి మాట్లాడేటప్పుడు మనిషి ఉద్రేకంతో వణికిపోయేవాడు. నడుస్తూ నడుస్తూనే కలల్లోకి జారుకునేవాడు. స్వప్న సముద్రాల్లో ఎక్కడో సుడిగుండంలో చిక్కుకుపోయి అప్పుడప్పుడు నన్ను గట్టిగా పట్టుకుని కుదిపేసేవాడు. ఒకరోజు ఇద్దరం సినిమా చూసి నేరుగా రెస్టారెంట్కి వెళ్ళి భోజనానికి ఆర్డర్ ఇచ్చాం. భోజనం వచ్చింది. అప్పటి వరకు హుషారుగా ఉన్న కిషోర్ ఎందుకో ఒక్కసారిగా నీరు కారిపోయినట్టు కనిపించాడు. కిషోర్, కిషోర్ గట్టిగా అరుస్తున్నట్టే పిలిచాను. దాంతో ఇహలోకంలోకి వచ్చాడు. ఏం జరిగింది కిషోర్, ఎందుకలా ఉన్నావు అన్నాను. ఏం లేదు జానకి, ఎందుకో తినాలని లేదు. అదేంటి, ఇందాకేగా బాగా ఆకలిగా ఉందన్నావు? ఏదో అయింది చెప్పు గోముగా అడిగాను. ఈరోజు పేపర్ చదివావా? నా ముఖంలోకి గుచ్చి చూస్తూ అడిగాడు. చదివాను. ఫ్రంట్ పేజీలో కుడిపక్క మూలన ఒక చిన్న బాక్స్ కట్టి నిరుద్యోగి ఆత్మహత్య అన్న వార్త వేశారు, చదివావా? కొంచెం తీక్షణంగానే అడిగాడు. చదివాను. పాపం బేచారా, ఇప్పుడు ఆ విషయం ఎందుకు? భోజనం చల్లారిపోతుంది, త్వరగా కానీ బాబు, దారిలో అన్నీ మాట్లాడుకుందాం మామూలుగానే అన్నాను. పాపం ఆ కుర్రాడి మీదే ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులు ఈరోజు అన్నం ముట్టరు కదా. నాకెందుకో అన్నంలో అన్నీ పురుగులే కనిపిస్తున్నాయి జానకి. రెస్టారెంట్లో అంతా ఈ వార్త చదివే ఉంటారు. ఏం ఒక్క పూటకి సంతాప సూచకంగా మనం భోజనం మానేయకూడదా అని అందరికీ గొంతెత్తి అరిచి చెప్పాలని ఉంది. మనిషి కంపించిపోతూ మాట్లాడుతున్నాడు. నాకెందుకో చాలా భయం వేసింది. ఇంత సున్నితమైన మనిషితో భవిష్యత్తులో సుఖపడగలనా అనిపించింది. వెంటనే చేతులు కడుక్కొని త్వర త్వరగా బిల్లు చెల్లించి రెస్టారెంట్ నుంచి బయటపడ్డాం. కిషోర్ ఆ సమయంలో అందరి దగ్గరకు వెళ్ళి ఇదే విషయాన్ని చెప్పేలా ఉన్నాడు. అందుకే అతని చేయి గట్టిగా పట్టుకుని రిక్షా ఎక్కించాను. దారిలో ఏమీ మాట్లాడలేదు. అతను మా ఇంట్లోనే ఒక రూంలో ఉండేవాడు. దగ్గర పల్లెటూళ్ళలో అతని తల్లిదండ్రులు ఉంటున్నారు. ఆ రోజు ఇంకా అతనితో మాట్లాడలేదు. రాత్రి అంతా అతని గురించి ఆలోచనలు. మర్నాడు ఉదయమే పెద్ద ఉత్తరంతో ప్రత్యక్షం. ప్రపంచం దిక్కులేని అనాథ శవం అయినట్టు, దాని మీద పడి కిషోర్ దీనంగా రోదిస్తున్నట్టు నాకు అనిపించింది. కానీ నా మీద అతను కురిపించిన ప్రేమామృత వర్షంలో తడిసి ముద్దయిపోయాను. వాస్తవ పరిస్థితుల్ని ఏమాత్రం అంచనా వేయలేనంతగా నా మెదడు మొద్దుబారిపోయింది. ప్రపంచాన్ని పసిబిడ్డగా చేతుల్లోకి తీసుకుని ఆడించే మనిషి తన భార్యను మాత్రం ఎందుకు సుఖపెట్టలేడనుకున్నాను. నాన్నగారు కూడా పెద్దగా అభ్యంతరం పెట్టలేదు. డిగ్రీ ఫైనల్ రిజల్ట్స్ రావడం, మా పెళ్లి అత్యంత నిరాడంబరంగా జరిగిపోవడం, కిషోర్ సొంత ప్రాక్టీస్ ప్రారంభించడం అంతా చకచకా జరిగిపోయాయి.
సంవత్సరం గిర్రున తిరిగేటప్పటికి మాకు ఒక పండంటి బిడ్డ పుట్టాడు. పేరు ఉజ్వల్ అని పెట్టాం. అలా ఏడేళ్లు గడిచాయి. అప్పుడప్పుడు అన్యమనస్కంగా ఉంటున్నప్పటికీ బాబుని నన్ను ప్రాణంగానే చూసుకునేవాడు. తన మనసులో ఎలాంటి సంఘర్షణల్ని నాకు తెలియనిచ్చేవాడు కాదు. పెళ్లి కాకముందే ఈ ఆశలు ఆవేశాలు సంసారంలో పడితే అన్నీ చల్లబడిపోతాయని నా స్నేహితురాలు కవిత ఒకసారి చెప్పింది. అదే నిజమనిపించింది. నేను నా బిడ్డ తప్ప నా భర్తకు వేరే ప్రపంచం ఉండకూడదనుకునేదాన్ని. కిషోర్ కూడా తనలోని ఏ ఉద్రేకాన్ని మా ముందు వ్యక్తం చేసేవాడు కాదు. అంతా సక్రమంగానే ముగ్గురం సుఖజీవనం సాగిస్తున్నామనే చెప్పాలి. ఒకరోజు కిషోర్ బజారుకు వెళుతూ బాబును దగ్గరకు తీసుకుని, నాన్న ఉజ్జు, నీకేం తీసుకురాను అని అడిగాడు. నాన్న, ఇవాళ స్కూల్లో బొమ్మల పోటీ పెట్టారు. నేను వేసిన బొమ్మ చూసి మా సార్ ఏమన్నారో తెలుసా? నువ్వు పెద్ద అయిన తర్వాత గొప్ప ఆర్టిస్టు అవుతావురా అన్నారు. నాన్న నాన్న నాకు రంగు పెన్సిల్స్ పట్టురావా అని ముద్దుగా అడిగాడు బాబు. అలాగే అనుకుంటూ నవ్వుతూనే వెళ్ళాడు. ఏం జరిగిందో ఏమో, బజారు నుండి తిరిగి ఇంటికి వస్తూనే రంగు పెన్సిళ్ల ప్యాకెట్ జేబులోంచి తీసి నేలకేసి కొట్టి బూట్లతో నలిపేశాడు కిషోర్. డ్రాయింగ్ పుస్తకం ముందేసుకుని నాన్న కోసమే వీధి గుమ్మం వైపు ఎదురు చూస్తున్న బాబు బిక్క చచ్చిపోయాడు. శబ్దానికి వంటగదిలోంచి పరిగెత్తుకుంటూ వచ్చిన నన్ను చుట్టేసుకున్నాడు. ఏం జరిగిందో నేను అర్థం చేసుకునే లోపే ఆయన డ్రాయింగ్ పుస్తకాన్ని చేతుల్లోకి తీసుకుని పరపరా చింపేసి డస్ట్బిన్లో పడేశాడు. ఆ సమయంలో అతన్ని చూడడానికే నాకు కొంచెం భయం వేసింది. మనిషి నిలువెల్లా కంపించిపోతూ కుర్చీలో కూలబడ్డాడు. జుట్టంతా చెరిగిపోయి ఉంది. చెమటతో తడిసిన చొక్కా ఒంటికి అంటుకుపోయింది. కుర్రాడు నన్ను అలా అంటిపెట్టుకుని ఉన్నాడు. వాణ్ణి రెండు చేతుల్లోకి తీసుకుని కుర్చీలో కూర్చోబెట్టి మంచినీళ్లు తీసుకొచ్చి కిషోర్కిచ్చాను. మనిషి కొంచెం కూల్ అయినట్టున్నాడు. ఒకసారి తలెత్తి నా కళ్ళల్లోకి ఏదో అపరాధ భావంతో చూసినట్టు చూసి మళ్ళీ తల దించేసుకున్నాడు. మంచినీళ్లు గడగడా తాగేసి గదిలోకి వెళ్ళిపోయాడు. కాసేపటికి లుంగితో ప్రత్యక్షం. బాత్రూంలోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి టవల్తో తుడుచుకుంటూ బాబుని అలానే చూస్తూ నిలబడ్డాడు. మొహంలో కాస్త చిరునవ్వు మొలిచింది. బాబుని చేతుల్లోకి తీసుకున్నాడు. బాబు ఇంకా అలానే బిత్తర చూపులతో నాన్నను చూస్తూనే ఉన్నాడు. నేను అక్కడే కుర్చీలో కూలబడి తమాషా చూస్తున్నాను. నాన్న ఉజ్జు, నీకు చాక్లెట్లు తీసుకొచ్చాను, ఇవ్వనా అని వాడి తల నిమురుతూ అడిగాడు. నాన్న నుండి రెండు ముద్దు మాటలు వినేటప్పటికీ వద్దు, నాకు రంగు పెన్సిళ్ళు కావాలి అంటూ వాడు మారాం చేశాడు. వద్దు నాన్న, బొమ్మలు వేసేవాళ్ళు పిచ్చివాళ్ళు అయిపోతారంట. నువ్వు బాగా చదువుకొని పెద్ద ఆఫీసర్ అవ్వాలి. ఊరుకో ఊరుకో, రేపు నిన్ను బజారుకు తీసుకెళ్ళి ఐస్ క్రీం కొని పెడతానుగా అంటూ వాడికేవో బెల్లింతల మాటలు చెప్పి చాక్లెట్లు చేతిలో పెట్టాడు. వాడు అవి తీసుకుని పక్కింటి పాపతో ఆడుకోవడానికి పోయాడు. రాత్రికి ఎవరం భోజనం చేయలేదు. బాబు పాలు తాగి పడుకున్నాడు. జానకి, నా మీద కోపం వచ్చిందా? సారీ, నెమ్మదిగా మాటలు కలిపాడు కిషోర్. నేను ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్నాను. అసలు ఏం జరిగిందన్నట్టు అతడి కళ్ళల్లోకి చూశాను.
జానకి, అప్పుడప్పుడు నాకేమవుతుందో తెలియదు. ఈరోజు బజారు వెళ్ళాను కదా, ఒక మిత్రుణ్ణి అక్కడ కలుసుకొని మాట్లాడి ఇంటికి తిరిగి వస్తూ బాబుకు రంగు పెన్సిళ్లు కొని తెస్తున్నాను. దారిలో రోడ్డు మీద ఎవరో అభాగ్య చిత్రకారుడు మూడు మతాలకు చెందిన ముగ్గురు దేవుళ్ల బొమ్మలు వేశాడు. వాటి మీద వచ్చే పోయేవాళ్ళు చిల్లర డబ్బులు విసిరిపోతున్నారు. ఇంతకీ ఈ బొమ్మలను వేసినతను ఎక్కడున్నాడా అని చుట్టూ చూశాను. రోడ్డుకు అటువైపు ఎండిన డొక్కతో బొమ్మ మీద పడే నాణేల విలువను చెవులతో పసిగడుతూ దీనంగా కూర్చున్నాడు. అతని ఒంట్లో రక్తం లేదు. బహుశా బొమ్మలకు రంగుల్లో తన రక్తాన్ని రంగరించి ఉంటాడు. ఎందుకో నాకు ఆ సమయంలో మన బాబు గుర్తుకు వచ్చాడు. జేబులోని రంగు పెన్సిళ్లు పటపటా విరిగిన శబ్దం నాకు స్పష్టంగా వినిపించింది. పిడుగుపడిన చెట్టేదో ఫెళఫెళా విరిగిన శబ్దం నా వెన్నెముక నుండి వచ్చినట్టు అనిపించింది. ఇక అక్కడ నిలబడలేకపోయాను. కాసేపు ఆగి కన్నీరు ఒత్తుకున్నాను. నాకు కన్నీరు ఆగలేదు. అతని తల నిమురుతూ ఒళ్ళోకి తీసుకున్నాను. నాకు తెలిసిన జ్ఞా జ్ఞానంతో సముదాయించడానికి పూనుకున్నాను. చూడు కిషోర్, మనం ఒక్కరమే ప్రపంచంలో బతుకుతున్నామా? అందరితో పాటే మనము అన్నీ చూస్తున్నాం. చేయగలిగినంత సహాయం దిక్కులేని వాళ్లకు చేయడమే తప్ప ఈ ప్రపంచాన్ని మనం ఒక్కళ్ళమే మార్చలేం కదా. అయినా ఇంత సున్నితత్వం పనిచేయదు కిషోర్. నువ్వు ధైర్యంగా ఈ సమాజాన్ని మార్చడానికి పనిచేయి. అంతేగాని సమాజంలోని అసమంజసత్వాన్ని నీ రక్తంలోకి ఇముడ్చుకొని లేనిపోని భయాందోళనలతో ఇంటిని భయం నీడల్లో ముంచేయవద్దు. నాకు చాలా భయంగా ఉంది అంటూ అనునయించాను. అప్పటికే అతను నిద్రపోయాడు. మర్నాడు యథాలాపంగా కోర్టుకు వెళ్ళాడు. కొన్ని రోజులు అన్యమనస్కంగానే ఉన్నాడు. ఆదివారం ముగ్గురం కలిసి బీచ్కి వెళ్ళాం. ఇంటికి తిరిగి వస్తూ చిన్న రెస్టారెంట్లో బాబు మారాం చేస్తే ఐస్ క్రీం ఇప్పించడానికి తీసుకువెళ్ళాం. కోన్ ఐస్ క్రీం కావాలంటే అదే ఆర్డర్ ఇచ్చాం. మేమిద్దరం రెండు కూల్ డ్రింక్స్ తెప్పించుకున్నాం. కోన్లో వెన్నముద్దలా పేర్చిన ఐస్ క్రీం బాబు తృప్తిగా చేతుల్లోకి తీసుకుని తినబోతున్నాడు. నల్లని రెండు పెద్ద పెద్ద ఈగలు ఐస్ క్రీం చుట్టూ గిరును తిరుగుతున్నాయి. ఈగల్ని తోలమని యథాలాపంగా నేను బాబుని హెచ్చరించాను. కిషోర్ ముఖం అంతలోనే కందగడ్డలా మారిపోయింది. మనిషిలో ప్రకంపనలు ప్రారంభమయ్యాయి. వద్దు, వాటిని కొట్టొద్దు, అవి ఈగలు కాదు కళ్ళు, వాటిని కొట్టొద్దు వణికిపోతూ ఒక్కసారిగా అరిచినట్టుగా అన్నాడు కిషోర్. కిషోర్, ఏమైంది? నీకు పిచ్చి పట్టిందా? మనం ఎక్కడున్నామో తెలుసా? ఇది మన ఇల్లు కాదు, కాస్త స్పృహ తెచ్చుకొని మాట్లాడు అని అతన్ని కాస్త మందలిస్తున్నట్టు మాట్లాడి, బాబు నువ్వు తిను, త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం అన్నాను. కిషోర్ ఒక్క ఉదుటున కుర్చీలోంచి లేచాడు. జానకి, నా మాట విను. బాబంత వయసే ఉంటుంది. నిన్న మా కోర్టు దగ్గర ఎవరో అనాథ పిల్లట స్పృహ తప్పి పడిపోయింది. ఎవరో చల్లని నీళ్లు ఆ పిల్ల ముఖం మీద చల్లారు. నల్లని రెండు కందిరీగల్లా ఉన్న కళ్ళని తెరిచి అటూ ఇటూ మమ్మల్ని అయోమయంగా చూసింది. ఇవి ఈగలు కాదు జానకి, ఆ కళ్ళే, ఆ కళ్ళే నేను పోల్చుకోగలుగుతున్నాను. ఆ కళ్ళను కొట్టకండి, మనకు శాపం తగులుతుంది.
ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ నన్ను పట్టుకొని ఊపేస్తున్నాడు కిషోర్. అప్పటికే చుట్టూ జనం కళ్ళప్పగించి తమాషా చూస్తున్నారు. మా బాబు ఏం చేయాలో తోచక బిక్కమొహంతో మా వైపే చూస్తున్నాడు. నాకు సహనం చచ్చిపోయింది. సిగ్గుతో అక్కడికక్కడే భూమిలోకి కూరుకుపోతే బాగుండుననిపిస్తోంది. విసురుగా కుర్రాడి చేతిలో ఐస్ క్రీం నేలకేసి గిరాటు కొట్టి వాణ్ణి ఈడ్చుకుంటూ పోయి ఆటోలో కూర్చున్నాను. కిషోర్ కోసం ఎదురు చూడకుండా ఇంటికి వెళ్ళిపోయాను. పిచ్చి చూపులు చూస్తున్న మా బాబుగాడిని ఎలా సముదాయించాలో తెలియలేదు. కన్నీరు కారుస్తున్న నన్ను గట్టిగా కావలించుకొని అలాగే పడుకుండిపోయాడు నా పిచ్చి తండ్రి. రాత్రి చాలాసేపటికి తల వేళ్లాడేసుకుని వచ్చాడు కిషోర్. వస్తూనే నా కాళ్ల దగ్గర కుప్పలా కూలిపోయాడు. నాకెందుకో ఈసారి జాలి కలగలేదు. చీకట్లో ఎవరిదో దిక్కుమాలిన శవం కాళ్లకు తగిలినట్లు ఒక్కసారిగా కాళ్ళు వెనక్కి తీసుకున్నాను. ప్రాధేయ వాక్యాలు ప్రారంభమయ్యాయి. జానకి, నన్ను క్షమించు. ఎందుకో ఈ మధ్య నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఎక్కడ ఏ అభాగ్యులను చూసినా, అనాథలను చూసినా వారి దురదృష్టానికి కారకులైన వాళ్లలో నేను ఒక భాగస్వామినే అనిపిస్తుంది. ఎక్కడో ఆకలి చావులు జరిగితే ఇక్కడ నేను తిన్న అన్నం అరగటం లేదనిపిస్తుంది. ఏ సామాజిక దురన్యాయాల్ని చూసినా దానికి నేను, నువ్వు, మనమంతా బాధ్యులమే అనిపిస్తోంది. నాకేమీ అర్థం కావడం లేదు జానకి. నాలో ఏం జరుగుతుందో, నేనేమైపోతున్నానో నాకే తెలియడం లేదు. మనమంతా వెలుగులో బతుకుతున్నాం అనుకుంటున్నాం కదా. లేదు జానకి, లేదు. నిజానికి మనమంతా ఎంత కటిక చీకటిలో దేవులాడుకుంటున్నామంటే నిన్ను నేను, నన్ను నీవు పోల్చుకోలేనంత చీకటి. ఎవరు చీకటిలో ఉన్నారు, ఎవరు వెలుతురులో ఉన్నారు, ఎవరిని ఎవరు ఉద్ధరించాలి ఏమో, నాకంతా అయోమయంగా ఉంది. ఇలా చాలాసేపే అతను నా చేతులు పట్టుకుని బతిమాలుతున్నట్టు ఏదేదో మాట్లాడాడు. అందులో ఒక్క ముక్క నాకు అర్థం కాలేదు. అతని చేతుల్ని విదిలించుకొని, చూడు కిషోర్, నీతో నేను ఈ విషయంలో ఇక వాదించదలుచుకోలేదు. నీతో సుఖపడగలనన్న గట్టి ధైర్యంతోనే మా నాన్నను ఒప్పించి మరీ నిన్ను కట్టుకున్నాను. నిన్ను మేడలడగలేదు, మిద్దెలు అడగలేదు. ఈ మధ్య నీ ప్రాక్టీస్ కూడా బాగుండకపోతే మా నాన్నే సహాయం చేస్తున్నాడు. ఈ విషయం కూడా నీకు తెలియకుండా గుట్టుగా నేను నెట్టుకొస్తున్నాను. ఎందుకు? నీ చల్లని నీడలో నేను నా బాబు చల్లగా ఉండగలమన్న ధైర్యంతోనే. కానీ ఈరోజు ఆ ధైర్యం ఎందుకో నాలో సన్నగిల్లిపోయింది. నువ్వు రోజు రోజుకి ఎంత పిచ్చివాడివైపోతున్నావో నీకు తెలియడం లేదు. నీకు నమస్కారం. నలుగురిలో మమ్మల్ని ఇలా అవమాన భారంతో చంపొద్దు. నీకు ప్రపంచాన్ని మార్చాలనుకుంటే అడవుల్లోకి వెళ్ళు, వీరుడిలా బతుకు. ఈ విధంగా పిరికి పందలా నన్ను నా బాబుని అకారణ భయాందోళనకి బలి చేయొద్దు, బలి చేయొద్దు అనాల్సిన నాలుగు మాటలు అనేసి విసురుగా వెళ్ళి పడుకున్నాను. పిల్లాడెందుకో ఉన్నట్టుండి లేచి ఒక్కసారిగా పిచ్చి పిచ్చిగా మమ్మల్ని ఇద్దరినీ చూసి మళ్ళీ పడుకున్నాడు. వాణ్ణి గట్టిగా గుండెలకు హత్తుకుని రాత్రంతా ఎలా గడిపానో ఆ భగవంతుడికే తెలుసు.
ఆ తర్వాత చాలా రోజులు మా మధ్య మాటలు లేవు. మనిషి చాలా నీరసించిపోయాడు. తిండి కూడా సరిగ్గా తినడం లేదు. భయంతో బాబు కూడా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళడం మానేశాడు. కొన్ని రోజులు గాలి మార్పు కోసం ఎక్కడికన్నా వెళ్తే మళ్ళీ మామూలు మనిషి కాగలడని మా స్నేహితురాలు సలహా ఇచ్చింది. అందుకే విజయవాడలో మా పిన్నిగారింటికి వెళ్ళి వద్దామంటే ఏమనుకున్నాడో వెంటనే అంగీకరించాడు. బహుశా ఆయనతో నా కాపురానికి అదే అంతిమ ఘట్టం. ఇక దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది జానకి. నీటి వరబడికి గట్టు తెగిపోయింది. డాక్టర్ రాంప్రసాద్ ఆమెను ఓదార్చుతూ, please relax, don't be excited. అన్ని ప్రశ్నలకు లోకంలో సమాధానాలున్నాయమ్మా. ఆందోళన పడకండి, చెప్పండి, తర్వాత ఏమైంది అన్నాడు. ఏమవుతుంది డాక్టర్, నా బతుకు బండలైంది. వెక్కిళ్ల మధ్య తన కథను పునఃప్రారంభించింది జానకి. విజయవాడలో ఒకరోజు సాయంత్రం బీసెంట్ రోడ్డుకు వెళ్దామని బాబును ఇంటి వద్దనే వదిలి ఆయన నేను బయలుదేరాం. బెంచ్కి బెంజి కంపెనీ దగ్గర బస్సు ఎక్కాలి. అక్కడే నా కాపురానికి చిచ్చు పెట్టడానికి సైతానుగాడు పంపిన రాక్షసిలాగా ఒక ఆడది రోడ్డు పక్క దుమ్ములో పడుంది. ఒంటి మీద నూలు పోగైనా లేదు. కాగిత ముక్కల్ని చుట్టలా చుట్టుకు చుట్టి ముక్కుపుటాల్లో దోపింది. చేతివేళ్ల మధ్య మరో మరికొన్ని చుట్టల్ని పెట్టుకుంది. కాగితం ముక్కల్ని చుట్టల్లా చుట్టి ముక్కు పుటాల్లో దోపింది. చేతివేళ్ల మధ్య మరికొన్ని చుట్టల్ని పెట్టుకుంది. జడలు కట్టిన జుట్టంతా దుమ్ము కొట్టుకుపోయింది. ఒళ్ళంతా అక్కడక్కడా పగుళ్లు తీసి రసి కారుతోంది. కొన్ని అవయవాల ద్వారా అది ఆడది అని తెలుస్తోంది తప్ప లేకుంటే బురదలో పొరలాడే గేదెకి దానికి పెద్ద తేడా లేదు. అబ్బా, తలుచుకుంటే ఇప్పటికీ కడుపులో దేవినట్టుంటుంది. అక్కడ జనమంతా ఆ వికృత రూపానికి అలవాటు పడ్డట్టే ఉంది. ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇలాంటి వాళ్ళని రోడ్డు మీద ఎందుకు ఎలవ్ చేస్తారో తెలియదు. నాకైతే అక్కడికక్కడ దాన్ని కాల్చేసి మున్సిపాలిటీ చెత్త తోలే ట్రాక్టర్లోకి ఎక్కించాలనిపించింది. ఇంతలో జరగరాని ఘోరమే జరిగింది. ఎవరి కంట్లో ఆ దృశ్యం పడకూడదనుకున్నానో ఆ మహానుభావుడు మా ఆయన కిషోర్ చూడనే చూశాడు. ఇక్కడేదో సీన్ క్రియేట్ చేస్తాడనుకున్నాను. అతని దృష్టి మళ్లించడానికి విశ్వ ప్రయత్నం చేశాను. కానీ వచ్చి ఆగుతున్న బస్సుల్ని ఎక్కకుండా ఆ అనాకారి రూపాన్ని అలాగే చూస్తుండిపోయాడు. నాకు అరికాలి మంట నెత్తికెక్కింది. చెయ్యి పట్టుకుని ఈడ్చుకుంటూ బస్సెక్కించబోయాను. నా చెయ్యి గట్టిగా విదుల్చుకున్నాడు. నీకు మతిగాని పోయిందా? చూడు, అందరూ మనల్నే చూస్తున్నారు, నడు ఇంటికి వెళ్ళిపోదాం అంటూ ఎంత బతిమాలినా లాభం లేకపోయింది. మనిషి ఉద్రేకంతో ఊగిపోవడం ప్రారంభించాడు. జానకి, చూడు, అలా చూడు, ఒక స్త్రీమూర్తి, ఎత్ర నార్యస్తు పూజ్యంతే. ఓహ్, అలా ఒంటి మీద బట్టలు లేకుండా ఏమాత్రం సిగ్గుగా లేదు. ఇంతమంది మనం ఇన్ని రంగురంగుల బట్టలు వేసుకు తిరుగుతున్నాం. మనం ఒక గుడ్డ పీలికను కూడా ఆమెకు కప్పలేమా? అయ్యో, ఏమవుతుంది మనకి? వద్దు, నాకు ఈ జీవితం వద్దు. ఒక్క అభాగిని మానాన్ని కప్పలేని ఇన్ని లక్షల రంగు గుడ్డలు కప్పుకు తిరిగే శవాలతో క్రిక్కిరిసిన ఈ నగరాన్ని శపిస్తున్నాను నేను. పట్టు వస్త్రాలతో పవళించే మీ దేవుళ్లను శపిస్తున్నాను. నగరం దారి పొడవునా ఇలాంటి అభాగ్యుల్ని ఊరి ఊరి ఊరించడానికి మీరు వెలిగించే షోకేసుల్ని, షోరూముల్ని, పంచరంగుల దిష్టిబొమ్మల్ని శపిస్తున్నాను. వద్దు, ఇన్ని చట్టాలు, ఇన్ని ప్రభుత్వాలు, ఇంతమంది జనం ఇలా ఒక ఆడకూతురి బట్టలు ఊడదీసి వినోదం చూస్తుంటే ఇంకా పోగు పోగు చప్పున పిగిలిపోకుండా నా సిగ్గును నా లజ్జను కాపలా కాస్తున్న ఈ వస్త్రాలను ద్వేషిస్తున్నాను అంటూ తన ఒంటి మీద చొక్కాని పరపరా చింపేయడం ప్రారంభించాడు. అప్పటికే జనం మా చుట్టూ గుమిగూడి వినోదం చూస్తున్నారు. అతని చెయ్యి పట్టుకొని, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఛీ, నువ్వు అసలు మనిషివా పశువా? ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుసా అంటూ అతన్ని రెండు భుజాలు పట్టుకుని కుదిపేశాను. అవును, నాకు పిచ్చి పట్టింది అంటూ పిచ్చి పిచ్చిగా నా వైపు చూస్తూ ఎవరో కొత్త వాళ్లతో మాట్లాడుతున్నట్టు, ఎవరు నువ్వు? ఈ సిగ్గులేని ప్రపంచంలో నీకు బట్టలు వేసుకుని తిరగడానికి సిగ్గుగా లేదు? అటు చూడు, ఆ ఆడదాని ఒంటి మీద ఒలువలు ఊడ్చిన దుశ్శాసనుడికి నీకు ఏమిటి సంబంధం? ఆ మనిషి ఒంటిని కప్పలేని చీర నీ ఒంటిని ఎలా కప్పగలుగుతుంది? సిగ్గుంటే ఇప్పటికిప్పుడు చీర ఊడదీసి ఆ అమ్మాయి మీద కప్పు అంటూ నా చీర పట్టుకు లాగడం మొదలుపెట్టాడు. అంతే, అంతవరకే నాకు తెలుసు. అక్కడికక్కడే నేను స్పృహ తప్పి పడిపోయాను. కళ్ళు తెరిచేసరికి మా పిన్నిగారింట్లో ఉన్నాను. ఆ తరువాత ఏమైందో నన్ను ఇంటికి చేర్చిన మా పిన్నిగారి అబ్బాయి సూర్యప్రకాష్ ద్వారా నాకు తెలిసింది. నేను కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత పిచ్చి పిచ్చిగా కిషోర్ అందరి వైపు తిరిగి, అవును నేను పిచ్చివాడినే, మీరు మంచివాళ్ళు కదా, నీతిమంతులు కదా, నాగరికులు కదా, మరి ఒక్క గుడ్డ ముక్క ఆ అమ్మాయికి ఎందుకు దానం చేయలేకపోతున్నారు? ఏం బాబు నీ చొక్కా ఇస్తావా? ఏమ్మా నీ చీర ఇస్తావా అంటూ అందరి వైపు పరుగులు తీయడం ప్రారంభించాట. అవును మీరంతా మంచివాళ్ళు, నేను పిచ్చివాణ్ణి. కాదు కాదు నేను మంచివాణ్ణి, మీరే పిచ్చివాళ్ళు అంటూ ఒంటి మీద గుడ్డలన్నీ ఊడదీసి ఆ పిచ్చిదాని మీద విసిరేసి దిశమలతో పరుగులు తీయడంతో పోలీసులు జీపులో ఎక్కించుకుని తీసుకుపోయారు. మర్నాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే పిచ్చి బాగా ముదిరిపోయిందని, ఎవరినీ గుర్తుపట్టడం లేదని, వైజాగ్ మెంటల్ హాస్పిటల్కి తరలించబోతున్నట్లు తెలియజేశారు. అయినా మనసాపుకోలేక ఒకసారి సెల్ బయట నుండే చూడడానికి ప్రయత్నించాను. మనిషి మన లోకంలో లేడు. నన్ను మాత్రం గుర్తుపట్టలేదు. ఏమిటేమిటో తనలో తాను గొణుక్కుంటూ నాలుగు గోడల వైపు అటూ ఇటూ ఉలిక్కిపడి తిరుగుతూ మధ్య మధ్యలో చెంపలు వాయించుకుంటూ అంతలోనే పీఠం వేసి కూర్చుని అరచేతి మీద ఏదో రాస్తున్నట్టు చెయ్యడం. ఎంతోసేపు నేను అక్కడ ఉండలేకపోయాను. అప్పటికే నాన్నగారు కబురందుకుని వైజాగ్ నుంచి వచ్చారు. నన్ను బాబుని తీసుకుని వెళ్ళారు. సముద్రం హోరు అకస్మాత్తుగా ఆగిపోయినట్టు ఆమె కథ ఆగిపోయింది. మౌనంగా రోదిస్తున్న ఆ శోకమూర్తిని ఎలా ఓదార్చాలో డాక్టర్ రాంప్రసాద్కి తెలియలేదు. ఇద్దరి మధ్య కొన్ని క్షణాలు నిశ్శబ్దం నీడ రూపంలో గడ్డకట్టుకుపోయింది. ఆమె పైట కొంగును పూర్తిగా తడిపేసిన బాష్పకణాలు రెండు టేబుల్ మీద టపటపా పడి నిశ్శబ్దాన్ని నిట్ట నిలువుగా చీల్చాయి. ఈ ఘటన జరిగి ఎంతకాలమైంది?
పూర్తిగా తడిసిపోయిన కంఠంతో అడిగాడు డాక్టర్. రెండేళ్లు గడిచాయి. నాన్నగారి దగ్గరే ఉంటున్నాను. అప్పుడప్పుడు మెంటల్ హాస్పిటల్కి వెళ్ళి అతన్ని చూసి వస్తుంటాను. మనిషిలో ఇంకా ఏ మార్పు రాలేదు. గ్రామం నుండి వాళ్ళ అమ్మ నాన్న మధ్య మధ్యలో వస్తూ హాస్పిటల్లో వాళ్ళ అబ్బాయిని చూసుకొని ఎప్పుడైనా వాళ్ళ మనవణ్ణి చూడడానికి నా దగ్గరకు వస్తారు. వాళ్ళ దగ్గరకు రమ్మని బతిమాలారు. కానీ మా అబ్బాయి మీద వాళ్ళ నీడలేవి పడకుండా పెంచుకుందాం అనుకుంటున్నాను. అందుకే ఏనాడు వాళ్ళ గడప తొక్కలేదు. కానీ కానీ ఆ అదృష్టం నాకు దక్కలేదనిపిస్తుంది డాక్టర్. అంటే మళ్ళీ దుఃఖసాగరంలో మునిగిపోయింది జానకి. అలా అంటూ మళ్ళీ దుఃఖసాగరంలో మునిగిపోయింది జానకి. ఏమైంది? మీ బాబు క్షేమ మీ బాబు క్షేమమే కదా? పర్వాలేదు చెప్పండి అనునయిస్తూ అడిగాడు డాక్టర్. చెప్తాను డాక్టర్. ఈరోజు మా ఇంటికి పని మనిషి రాలేదు. పదేళ్లున్న వాళ్ళ అమ్మాయి వచ్చి మా అమ్మకు జ్వరం వచ్చిందండి, నన్ను అంట్లు తోమమని పంపించింది అంటూ ఇంట్లో అంట్లన్నీ తోమేసి చకచక ఇల్లు ఊడ్చి వెళ్ళొస్తాను అమ్మగారు అంటూ వెళ్ళిపోయింది. అప్పటి వరకు హోంవర్క్ చేసుకుంటున్న మా బాబు ఉజ్వల్ ఎందుకో దిగులుగా కనిపించాడు. ఈవేళ స్కూలుకు వెళ్ళనని మారాం చేశాడు. నెమ్మదిగా బుజ్జగించిన పిదప నా చేయి పట్టుకుని ఒక ప్రశ్న అడిగాడు. అమ్మా, మన పని మనిషి అమ్మాయి కూడా స్కూలుకు ఎందుకు రాదు? మా క్లాసులో అంతంత అమ్మాయిలే కదా రోజు నాతో పాటు చదువుడానికి వస్తున్నారు. ఈ ప్రశ్నతో బెంబేలు పడిపోయాను. ఆ తండ్రి లక్షణమే ఈ బిడ్డకు కూడా సంక్రమిస్తుందేమోనని ఆందోళనగా ఉంది. డాక్టర్, నా బిడ్డను కాపాడండి. డాక్టర్, నా బిడ్డను కాపాడండి. నా జీవితానికి వెలుగు వాడొక్కడే. నేనింకా ఎవరి కోసం బతకాలి? అయ్యో భగవంతుడా! జానకి పరిస్థితి కట్టలు తెంచుకుంటున్న వరద గోదారి అయింది. డాక్టర్ బొంగురుపోయిన కంఠంతో నెమ్మదిగా అన్నాడు. చూడండమ్మా, ఇది ఇండివిడ్యువల్ ప్రాబ్లం కాదు, సోషల్ ప్రాబ్లం. మీరు సమాజాన్ని కాపాడుకోవాలనుకుంటున్నారా? మీ బాబుని కాపాడుకోవాలనుకుంటున్నారా? బొంగురుపోయిన డాక్టర్ గొంతులో నుండి ఎంతో ఎత్తైన పర్వత శిఖరం నుండి ఒక్కొక్క జలఖండం కింద పడుతున్నట్లుగా ఒక్కొక్క మాట ఎంతో భారంగా వెలువడింది. డాక్టర్, నన్ను నా సంసారాన్ని నాశనం చేసిన ఈ దుష్ట సమాజంతో నాకు పనిలేదు. నాకు మా బాబే కావాలి, ఆవేశంతో అరుస్తున్నట్టుగా అంది జానకి. డాక్టర్ ఒక్కసారిగా కుర్చీలోంచి పైకి లేచాడు. అయితే వెళ్ళండి, మీ బాబుని ఈ సమాజం నుండి దూరంగా ఉంచండి. కష్టాలు, కన్నీళ్లు, అభాగ్యులు, అనాథలు, అశాంతులు మీ బాబు కంట పడనీయకుండా కాపాడుకోండి. అంతే, ఇంతే, ఇంతకు మించి ఈ కేసులో మరో ట్రీట్మెంట్ ఏదీ లేదు అంటూ డాక్టర్ ఆమె నుండి ముఖం తిప్పుకున్నాడు. అవాక్కైపోయిన జానకి కన్నీటి పొరల మధ్య డాక్టర్ తన జేబులోంచి కర్చీఫ్ తీసి కళ్ళు తుడుచుకోవడం గమనించింది. మిత్రులారా, ఇది కథ.